మీ Telugu నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా Brs పార్టీ నుండి Bhuvanagiri Bhuvanagiri ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం తనకు ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రి KCR ను అమరవీరుడు Srikantachari కసోజు Srikanth Chary తల్లి Shankaramma కోరారు. గురువారం గన్ పార్క్ లో అమరవీరుల స్తూపం వద్ద తన తనయుడు Srikantachari చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎవరూ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానన్నారు. Brs టికెట్ ఇవ్వాలని KCR KCR ను కోరానని, పార్టీలు తనపై పోటీకి అభ్యర్థులను నిలబెట్టవద్దని కోరారు. Telangana రాష్ట్రం కోసం అసువులు బాసిన అమరవీరుల కుటుంబాలకు పదేళ్లైనా న్యాయం జరగట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రత్యేక రాష్ట్రం కోసం వెయ్యి మంది అమరులయ్యారని, వారిలో తన కొడుకు కూడా ఒకరని Shankaramma చెప్పారు. వారి కుటుంబాలకు ఎలాంటి పదవులు లభించలేదన్నారు. Telangana ఉద్యమం Telangana Movement లో పనిచేయని వారు మాత్రం మంత్రులు, ఎమ్మెల్యేలు అయ్యారని విమర్శించారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.